చధర్మ దర్శనం ప్రేక్షకులందరికీ నవరాత్రి శుభాకాంక్షలు ఈరోజు అష్టలక్ష్మి అలంకారాల్లో శ్రీ ధైర్యలక్ష్మిదేవి అలంకారం జయవరవర్ణిని వైష్ణవి భార్గవి స్వరూపిణి మంత్రమీ సురగణ పూజిత ప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే भवभयहारिणि पापविमोचिनि साधुजिनास्थित पारयते जय जय हि मधुसूदनकामिनि धैर्यलक्ष्मि सदा पालय मां धैर्यलक्ष्मी सदा पालय माम् అష్టలక్ష్మి అలంకారాల్లో మూడవది ధైర్యలక్ష్మి ఈవిడిని వీరలక్ష్మి పౌరలక్ష్మి అంటారు ప్రధానంగా ప్రాణం ఉండడానికి సరిపోదు ప్రాణం ఉండాలంటే ఆహారం కావాలి కనుక నేను ధాన్యలక్ష్మిని ప్రార్థన చేశాం ఈరోజు ధైర్యలక్ష్మిని ప్రార్థన చేద్దాం జీవితంలో ఏదైనా సాధించాలనుకుంటే ధైర్యం కావాలి శక్తి ఉన్నా గాని ధైర్యం లేకుంటే ఆ శక్తి ఎందుకు పనికిరాదు పిరికివానిగా ఉంటే నరకం అనుభవించినట్లే పిరికివాడు నిరంతరం భయపడుతూ తన నీడను తాను చూస్తూ తానే భయపడతాడు గర్వం దాల్చిన స్త్రీ తన ప్రాణమును తగించి పురుటి నొప్పులను ధైర్యంగా భరించి ఒక పిల్లవాడికి మాతృప్రేమను అందిస్తుంది ఆమె ధైర్యమే ఆమెకు మాతృదేవోభవ ధైర్యం లేని బలశాలి భయం చేత బలమును వృధా జీవత్యంతో సమానం ఆ ధైర్యలక్ష్మిని ప్రార్థన చేస్తూ ఆవిన అనుగ్రహం కలిగితే ఎటువంటి సమస్య ఉన్నా ఎదుర్కోగలం ధైర్యలక్ష్మిని ప్రార్థించి ధైర్యాన్ని ప్రసాదించమని వేడుకుందాం భౌతికమైన సంపదలు లేకపోవచ్చు మూడు పూటల సరైన తిండి లేకపోవచ్చు ఈమెని వీరలక్ష్మి అని కూడా అంటారు పేరుకు తగ్గేట్లుగానే శంఖము చక్రము త్రిశూలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది శ్రేష్టమైన వర్ణం కలది విష్ణువుకు చెందినది భృగువుకు కూతురుగా మొదట జన్మించినది భార్గవి ఆమె రూపం పూజింపబడేది తొందరగా కోరిన పలములను ఇచ్చునది మనలో జ్ఞానాన్ని వికాసింపజేయునది శాస్త్రముల చేత స్తుతించబడింది సంసారం వల్ల కలిగే భయాలను హరించినది మన పాపంను తొలగింపజేయనిది మంచి వారి చేత ఆశ్రయించబడిన పాదములు కలది కానీ ధైర్యం లేనిది మనిషి అడుగు ముందుకు వేయలేడు రేపటి గురించి ఆశతో జీవించలేడు అందుకే ఈ ధైర్యలక్ష్మిని మనతో ఉండమని మనసారా ప్రార్థన చేద్దాం जयवरवर्षिणि वैष्णविभार्गविमन्त्रस्वरूपिणि मन्त्रमयी सुरगणपूजितशीघ्रफलप्रदज्ञानविकासिनि शास्त्रनुते भवभयहारिणि पापविमोचनि साधु जिनास्तित जय जय हे मधुसुन्दरनकामिनि धैर्य लक्ष्मी सदा पालय मां धैर्य लक्ष्मी पालय